బయలుదేరదామా?
బయలుదేరదామండి. అలానే మల్లయ్య పొలం పోయి వచ్చినట్టున్నాడు. ఒకసారి మల్లయ్య కూడా చెప్పండి, ఇప్పుడే బయలుదేరదామండి.
అలాగనే అలాగనే.
సరే పదండి. అన్నాడు ఆయన
నాయన మల్లయ్య, నాయన మల్లయ్య,
వాడు ఎక్కడికో బయటికి పోయినట్లున్నాడండి.
ఏ పొలం పోయాడో ఏమో, గబక్కని పిలవమంటివి.
ఏమోనండి. ఏమండి చెప్పితే మంచిది, బాగుండేది కదా అని చెప్పి ప్రతిదాని కోపమేనండి.
అవును, మరి ఆ మల్లయ్య.
అది వచ్చాడు మనం.
నాయన మల్లయ్య, మేము పెనుగంచిప్రోలు మామయ్య గారి ఊరు వెళ్తున్నాము.
నాన్న
మేము తిరిగి వచ్చినాం.
ఎందుకు నాన్నగారు? ఎందుకు వరకు నాన్నగారు?
ఎందుక? మన అబ్బాయికి, చిన్న అబ్బాయికి నీవేనంటరా, చిన్న అబ్బాయికి కూడా చెయ్యాలి కదరా.
చేయాలి చేయాలి నాన్నగారు, నాకు కూడా ఒక మరదలు వస్తుంది కదా.
మరి మరి అది కదా.
సరే త్వరగా పోయిరండి నాన్నగారు.
మేము బయలుదేరుతాము. ఇంటికాడ అంతా జాగ్రత్తగా చూసుకో.
సరే నాన్నగారు,
నాయన మల్లయ్య, నేను చెప్పే శాంత విను.
వింటున్నాను నాన్నగారు.
మన పక్కింటి ఎద్దును అడుగుతావేమో, మన ఎద్దు మన దున్నపోతునే అడుగు.
అలాగనే నాన్నగారు.
మన ఈ రెండే కట్టుకొని పోదాం, మనకున్న దాంట్లోనే జరుపుకుందాం.
సరే అంతేగా.
ఏమండి సరేనండి.
అలాగనేనా?
మా జీవితం అంతా ఒక ఎద్దు ఒక దున్నపోతే కదా.
చెప్పు.
ఏమండి వాడు పెళ్ళయింది, వాడికి మాత్రం ఈ విషయాలు తెలియదు, అన్నీ ప్రతిసారి చెప్పాల్సిందేనా?
అవు
నువ్వన్నా చెప్పమ్మా నాన్నకి.
పాలెంకమాంబా.
సరే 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 పదండి.
మరి
జాగ్రత్త పోయిరండి.
మరి తయారు చెయ్యి మరి.
సరే చంద్ర, నేను కూడా చెప్తాలే.
వెళ్ళు మరి. చెప్పు.
సరే పదండి. స్వామి శ్రీనివాస ఏడుకొండలవాడ వెంకటరమణ, మా గోపయ్యకి సంబంధానికి అడగటానికి మా అన్నయ్య గారింటికి వెళ్తున్నాం. అక్కడ ఏ అడ్డంకు లేకుండా మా గోపయ్య తిరుపతాంబల వివాహం జరిగే భాగ్యము ప్రసాదించము తండ్రి. ఆ భారము నీ మీద వేసి వెళ్తున్నాం. ఏమండి వెళ్దామా, బయలుదేరదామా? సరే. ఏమండి ఎప్పుడు వెనకాల ముందుకు నడవరా, శుభకార్యానికి వెళ్ళేటప్పుడు మగ మనిషి ముందర వెళ్ళాలంటే పదండి. ఏమిటి నేను పిలిచేది ఏమిటండి? మగ ఆయన మీరా నేనా? పిలవండి ఒక్కసారి. అబ్బా మా అన్నయ్య గారు మిమ్మల్ని ఏం అనడు కానీ ఒకసారి పిలవండి.
పిలవమంటావా?
ఏందండి ఏంది? ఏమండి ఏడదాకా వచ్చాంగా, మళ్ళీ ఇంటికి వెళ్తామా? వెళ్ళం కదా, పిలవండి ఒకసారి.
బావగారు.
కొద్ది గట్టిగా పిలువు, నాకే వినపడలా, ఇంకా ఆయనకే వినపడి ఇంట్లో ఉండి ఆయనకి.
బావగారు, బావగారు,
ఎవరది? ఓహో, కృష్ణయ్య బావగారు, వెంకమాంబ చెల్లి
బావగారు,
అన్నయ్య
రాక రాక వచ్చారు. బహుకాల దర్శనం. బావగారు, మీ రాకతో నా మనస్సు ఆనందంతో ఉప్పొంగిపోతున్నది బావగారు, ఉప్పొంగిపోతున్నది.
బావగారు, బావగారు.
అన్నయ్య సరే కానీ ఏది మా వదిన?
రంగమాంబ, రంగమాంబ, రంగమాంబ పిలిచారా అంటావేమిటి? ఎవరు వచ్చారా చూడు. కృష్ణయ్య బావగారు, వెంకమాంబ చెల్లి.
ఓ అన్నయ్య గారు, వదిన గారు. అన్నయ్య అంతా క్షేమే కదా?
అంతా క్షేమమేనమ్మా.
వదిన బాగున్నావా?
బాగానే ఉన్నానమ్మ. కానీ
బావగారు, మీ కుమారుడు మల్లయ్య, గోపయ్య, మీ కోడలు చంద్రమ్మ అందరూ బాగున్నారా?
బావగారు, అంతా క్షేమమేను బావగారు.
శుభం.
సరే కానమ్మా, ఏది మేము వచ్చి ఎంతసేపు అయినా మా కోడలు తిరుపతమ్మ కనిపించదే?
ఇంట్లో ఉంది, పిలుస్తా ఉండు వదిన. అమ్మా లక్ష్మీ తీర్థమ్మా, అమ్మా లక్ష్మీ పిలిచావు?
ఏంటమ్మా పిలిచావు?
ఏమిటమ్మా పిలిచావు అంటావేంటమ్మా? ఈరోజు మా ఇంటికి ఎవరు వచ్చారో తెలుసా?
ఎవరమ్మా?
అదేనమ్మా, అప్పుడప్పుడు పెనుగంచిపురంలో మీ మామయ్య గారు అత్తయ్య గారు ఉంటారని చెప్తూ ఉంటానే, వారేనమ్మా వీరు.
చెప్తుంటావుగమ్మా ఎప్పుడు. మామయ్య గారికి అత్తయ్య గారికి పాదాభివందనాలు.
దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘ మంగళి బాబు. నా తల్లి, నా తల్లి, నా తల్లి.
అత్తయ్య లోనికి వెళ్దాం రండి.
అమ్మ ఏడుంది ఇప్పుడు పుష్పాలు? సరే
సరే
అత్తయ్య గారు లోనికి వెళ్దాం రండి.
లోపలికి వెళ్దాం రండి వదిన.
సరే సరే పదమ్మా.
అమ్మా అత్తయ్య లోనికి తీసుకెళ్దాం రండి.
వదినా రా వదినా.
రండి అత్తయ్య.
మాట్లాడు. పదండి అమ్మ. మాట్లాడి మెదలుకొని ఇంత నిమిషం.
బావగారు,
ఏమిటి బావగారు?
మిమ్మల్ని ఒక విషయం అడగాలని ఉంది, అందుకు మీరేమందురు?
మిమ్మల్ని మీరు అడుగుతాయో నేను కాదనటయా? అసలు ఆ విషయం ఏమిటో చెప్పండి.
ఏమిటో బావగారు, చెప్పాలని ఉన్నది చెప్పుటుకా నోరాడకున్నది, చెప్పకున్నను మన సుట్టెరకము దూరమగునేమోనున్నది.
బావగారు, చెప్పుటకు మీరు ఎందుకు సందేహిస్తున్నారు? నేను మీకు పరాయబడిన స్వయానా మేము తోబుట్టు భర్తను మీకు బావగారని. అట్టి నాతో చెప్పుటకు మీకు భయమెందులకయ్యా? చెప్పండి విషయం ఏంటో.
బావగారు, ఆస్తులు అంతస్తులు ఎందు మీకు నేను తగిన వాడిని కాకపోయినా
పోయినా
వంశకీర్తులు యందు గుణగణముల యందు మీకు తగిన వాడినే కదా.
ఇప్పుడు ఎవరు కాదన్నారు? ఇదంతా ఎవరు అసలు మీరు ఎందుకు చెప్తున్నారు?
ప్రయాణం బావగారు, ప్రయాణం బడిగించే ఆలోచినట్టు.
బావగారు,
బావగారు,
మీరు ఏదో చెప్పాలంటున్నారు, చెప్పలేకపోతున్నారు, బాధపడుతున్నారు. ఇప్పుడు మీరు ప్రయాణికులకు బడలకతో అలసి ఉన్నారు. స్నానం చేసి భోంచేయండి, తీరుబడిగా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. రండి బావగారు.
బావగారు, గతికితే అతకదంటారు పెద్దలు.
ఏమిటి బావ?
మన రెండు కుటుంబాల వంశకీర్తులు ఇలాగే ఉండాలని, ఇది మనతోటే అంతరించకూడదని, మన ముందు తరాల వరకు ఇలాగే శాశ్వతముగా నిలిచిపోవాలని కోరుకుంటున్నాను బావగారు.
మీరంటున్నది ఏమిటో నాకు అర్థం కావడం లేదు.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏమన్నదన్నయ్యా, మీ కుమార్తెను
నా కుమార్తెను
నా కుమారుడు గోపైకిచ్చి వివాహం జరిపించమని ఏడుకుంటున్నాను. తిరుపతమ్మను నా ఇంటి కోడలుగా చేస్తారని ఆశిస్తున్నాను. ఏమిటి బావగారు ఆలోచిస్తున్నారు? మాట్లాడరే.
ఏం మాట్లాడమంటారు బావగారు? ఆకాశానికి నిచ్చెన వేస్తున్నావా అని ఆలోచిస్తున్నాను. ఆస్తులు అంతస్తులు మరిచి మాట్లాడుతున్నావా అని ఆలోచిస్తున్నాను. అంతకు మించి ఆత్మాభిమానం మరిచి మాట్లాడుతున్నావా అని ఆలోచిస్తున్నాను.
బావగారు, ఆస్తులు అంతస్తులు ఆత్మాభిమానాల కడ్డురావయ్యా. కాలమెల్లప్పుడూ ఒకే రీతిగా నడవదు. కలిమిలేములు నీటి పుడకలాంటివి. ఇవి మీకు తెలియని ధర్మములు కావు కదా బావగారు.
ఏమిటయ్యా ధర్మములు?
బావగారు, కనుడు హరిశ్చంద్రుడు ఆలిని దాసి గమ్మినాడా. రాజ్యభోగం బీటి రాముడు ఆలితో అడవులు కేగినాడు. నిత్య అన్నదానము చేయునలుడు తిండి లేక దమయంతిని అడవులలో వదిలినాడు. ఆ విధిని నెదిరింప నెవరి తరమా. కలిమిలేములు నీటి పుటకలటంచు కలసిపోయరి గనులు కాలగమనముదు. ఆయ్ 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 ఆయ్.
ఆహా, ఆస్తులు లేవు కనుకనే ఆలిని అమ్మారు, అడవులకెళ్ళారు, అలో రామచంద్ర అంటూ అడుక్కు తిన్నారయ్యా.
వాళ్ళు పుణ్యపురుషులు అయ్యా, పుణ్యపురుషులు.
ఆహా, నువ్వు ఒక పుణ్యపురుషుడవే కాదనను. అయినా నీకు ఏమున్నదని నా బిడ్డను నీ ఇంటి కోడలు చేయనయ్యా?
బావగారు,
కాడి కింద జత ఎడ్లు లేక ఒక ఎద్దు ఒక దున్నపోతు బాడుగ బండి తోలుకొని పట్టపోసుకున్న నీకు
బావగారు, బావగారు,
ఏమున్నదని నా బిడ్డను నీ ఇంటి కోడలు చేయనయ్యా?
బావగారు, కాకముఖ
పోని పెద్దలు దాసిన ఆస్తి ఏమైనా ఉన్నదా అంటే అదీనో లేదు.
బావగారు,
బావగారు, మీ వద్ద పెద్దలు దాచిన ఆస్తినూ లేదు.
బావగారు,
వ్యవసాయము చేత సంపాదించమన్నా గోసిపోతంత భూములు లేవు.
బావగారు,
పడటానికి ఇల్లు లేదు, చేతిలో ఒక్క యాగాని లేదు. అప్పడుగుదమన్నా ఈ ప్రపంచం మీద మీకు అప్పిచ్చువారు లేరు. అంతెందుకయ్యా, అంతెందుకయ్యా, పడుకునేందుకు నేల తప్ప చాప ముక్క లేదు.
బావగారు,
అట్టి కటికి దరిద్రమైన కుటుంబానికి నా బిడ్డను నీ ఇంటి కోడలు ఎలా చేస్తానయ్యా? అవ్వా, ఈ మాటలు సిగ్గల నచ్చనయ్యా.
బావగారు.
అన్నయ్య, అన్నయ్య, మన గోపయ్య తిరుపతాంబల వివాహమునకు ఆస్తులు అంతస్తులు అడగడ్డంకులేమిటన్నయ్య?
వెంకమాంబ,
అయినా ఈ ధరణిపై వచ్చేటప్పుడు తెచ్చిన వారెవరు, పోయేటప్పుడు తీసుకెళ్ళిన వారెవరు అన్నయ్య? ఈ సిరి సంపదలు భోగభాగ్యములు శాశ్వతమా అన్నయ్య? అన్నయ్య, ఉంటే తిన్నాము, లేకపోతే పస్తులుండామే. కానీ ఏనాడు ఎవరి ముందు చేయి చాపని మీ బావగారు నా మాట కాదనలేక నిన్ను పిల్లని అడగటానికి వచ్చాడన్నయ్య. బావగారు పెద్దవారు అన్న గౌరవం కూడా లేకుండా నా కళ్ళ ముందే నా భర్తను హీనంగా మాట్లాడతావా అన్నయ్య? అన్నయ్య, రక్త సంబంధం కాదనవని నీ కూతుర్ని నా కోడలుగా చేసుకుందామని కొండంత ఆశతో వచ్చిన నీ తోబుట్టువునే ఏమీ లేని దానివని ఎగతాళి చేస్తావా అన్నయ్య?
అన్నయ్య కాక మరేమిటి వెంకమ్మ?
వెంకమాంబ, ఈ విషయంలో ఎవరేమి చెప్పినను వినను, వినచాలను.
అన్నయ్య, ఇవాళ నీ కుమార్తె అనుభవిస్తుందని నీవు బాధపడుతున్నావే కానీ ఆనాడు ఏమీ లేని దరిద్రులని తెలిసి కూడా నన్ను ఈ కాకాని వారి కోడలుగా చేశావే. ఆనాడు ఏమైనదన్నయ్య ఈ ధర్మాధర్మములు, దరిద్రం అంటే ఏమిటో ఆనాడు నీకు తెలియలేదా అన్నయ్యా? ఈనాడు నీ కుమార్తె అనగానే దరిద్రము ఇవన్నీ గుర్తుకొస్తున్నాయా అన్నయ్య?
వెంకమాంబ, ఈ విషయంలో చుట్టకరి ధర్మములు అడ్డు పెట్టవద్దు.
అన్నయ్య,
మొహమాటం పెట్టి నన్ను అడగవద్దు.
అన్నయ్య,
నేను కాదన్నానని మీరు బాధ చెందవద్దు.
అన్నయ్య,
వెంకమాంబ, నా తోబుట్టిన చెల్లువైనందున నా యావదాస్తిలో నీకు ఏమి కావాలైనో కోరుకొమ్ము, మారు మాట్లాడక ఇచ్చి పంపేదను.
అన్నయ్య, అన్నయ్య, నా మాట కాదనకు. మన చుట్టరికమును ఆస్తులు అంతస్తులు అని దూరం చేయకన్నయ్య. దంపతులకు కావలసినది ఈడు జోడు గుణగణములు వంశకీర్తులు కీర్తి ప్రతిష్టలే కానీ ఆస్తులు అంతస్తులు కాదుగా అన్నయ్య. అన్నయ్య, నా మాట కాదనక నేను చెప్పు మాట ఒక్కసారి ఆలకించన్నయ్య.
ఏమిటి వెంకమాంబ నువ్వు చెప్పునది? కష్టమంటే ఏమిటో తెలియని నా బిడ్డను కష్టాల పాలు చేయమంటావా? ఎండముఖం తెలియని నా బిడ్డను ఎండలలో మలమల మార్చమంటావా? ఆకలంటే ఏమిటో నా తెలియని నా బిడ్డను ఆకలితో అలమటించమంటావా?
అన్నయ్య,
ఇన్ని కష్టాలతో నా బిడ్డను నీ ఇంటి కోడలను చేసి ఆ కష్టాలను కళ్ళారా చూడమంటావా నన్ను?
అన్నయ్య, లేదన్నయ్య, నేను అంత మాట అంటలేదన్నయ్య. అన్నయ్య, నీ కుమార్తెను కూడా నా ఇంటి కోడలుగా చేస్తావేమో అని ఆశతో అడిగాను కానీ అన్నయ్య,
వెంకమాంబ, వెంకమాంబ, మరోసారి చెప్తున్నాను, నీవు నా తోబుట్టువైనందున ఇంత దూరం వచ్చి బావగారితో నన్ను అడిగినందున నా యావదాస్తిలో ఏమి కావాలైనో కోరుకొమ్ము, మారు మాట్లాడకిచ్చి పంపిదను నా బిడ్డను తప్ప.
అన్నయ్య,
ఎంకమాంబ, ఇంటివా మీ అన్నయ్య పలుకులు?
ఏమండి అన్న,
పిల్లను మాత్రం ఇవ్వడట.
ఏమండి
కావలెనన్నును ఏదైనా సహాయము చేయనట సహాయము.
ఏమండి ఏమండి?
ఎంకమాంబ, రోగికి పచ్చం పెట్టి, రోగికి పచ్చం పెట్టి పళ్ళమున పరమాన్నము పోసి రావని బ్రతిమిలాడినట్టు పలికన్నీయల్నా, ఎదురావని బ్రతిమిలాడినట్టు పలికన్నీయల్నా, తీపి పలుకులు సోయముగా ఆ ఆ ఆ అంకమాంబ, చెవిటిమాని చెవిలో శంఖమూదినట్లు, పిచ్చివానికి వేదాంతము చెప్పినట్లు ఇప్పుడు మనమేమి చెప్పినను మీ అన్నయ్య గారి చెవులకి వినిపించదు, మనసుకు నాటదు. అయినా మన దరిద్రం మనల్ని ఎంటాడి ఎక్కిరించి ఎగతాళి చేస్తున్నప్పుడు ఒకరినని ప్రయోజనమేమున్నది? మన దరిద్రముతో మన దారిని మనం పోదాం పద.
అత్తయ్య, మావయ్య, అమ్మా, అమ్మా.
ఏంటమ్మా?
అత్తయ్య మావయ్య రాక రాకొచ్చారు, భోజనమైనా చేయకుండానే వెళ్తారా అమ్మా?
అమ్మా, అమ్మా లక్ష్మీ తిరుపతమ్మ, ఎంత జరిగాక ఏమని భోంచేయమంటావమ్మా? నా లేని కాపురములో నిన్ను నా ఇంటి కోడలుగా చేసుకుందామని కొండంతాచితో పగటి కలలు కంటూ వచ్చానమ్మా. అమ్మా, కానీ మీ నాన్నగారి ఆస్తులకు అంతస్తులకు నా దరిద్రం అట్టుగోడలా నిలిచిందమ్మా, నా దరిద్రం అట్టుగోడలా నిలిచింది.
నా దరిద్రము నన్ను చూసి నవ్వింది, ఎక్కిరించింది, ఎగతాళి చేసిందమ్మా. మన సుట్టిరికాన్ని మంట కలిపిందమ్మా. ఎంత జరిగాక ఏమని భోంచేయమంటావమ్మా?
మావయ్య, మావయ్య,
మావయ్య ఏదమ్మా ఏది? ఇప్పుడు పిలిచావే మావయ్య అని, ఆ పిలిపే మరొక్కసారి నీ నోరారా మావయ్య అని పిలువమ్మా.
మావయ్య,
చాలమ్మా చాలు. ఏ పిలుపైతే నీ నోరారా మావయ్య అని పిలిపించుకుందామని వచ్చాను, ఆ పిలిపే నీ నోరారా మావయ్య అని పిలిచావమ్మా. ఇక మన సుట్టరికము దూరమైనా, మన అంతరంగాలు వేరైనా, మామయ్య అన్న పిలుపు నా గుండెల్లో గుడి కట్టుకొని పూజించుకుంటానమ్మా, పూజించుకుంటాను.
మావయ్య, మావయ్య,
చెల్లి రంగమాంబ వెళుతున్నానమ్మా, చెల్లి రంగమాంబ వెళుతున్నానమ్మా, అమ్మా లక్ష్మీ తిరుపతాంబ వెళుతున్నానమ్మా,
అన్నయ్య
మావయ్య,
ఎంకమాంబ ఇంకా ఏం చూసుకొని ఇక్కడ నిలబడ్డా, వెళదాం రావే రావే.
మావయ్య, అత్తయ్య.
ఆగండి ఆగండి, ఎందుకు అలిగి వెళ్తారు? నేను మాట్లాడతాను, ఉండండి, రండి. ఏమండి ఏంటో కోపంగా ఉన్నారు? అబ్బో ఏమడగను.
ఏమిటి రంగమాంబ?
ఏమండి, నేను కాపురానికి వచ్చింది మొదలు మిమ్మల్ని ఏమీ కోరలేదు.
ఎవరన్నారు?
మీరు కూడా నన్ను కంటికి రెప్పలాగా చూసుకున్నారు. కానీ
కానీ
ఈనాడు మిమ్మల్ని మీ భార్యగా, మీ పాదదాసగా వేడుకుంటున్నాను.
నా భార్యగా, ఏమిటి రంగమాంబ?
అడిగితే ఇస్తానంటారా, కాదంటారా?
ఏమిటి రంగమాంబ విషయం చెప్పరు.
అడగమంటారా?
అడుగు, నీకు నా దగ్గర మొహమాటమేమున్నది?
నాకు ఒక్క వరం ప్రసాదించమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నానండి.
రంగమాంబ, ఏమిటది?
ఏమండి, ప్రతి స్త్రీ తన భర్త కళ్ళ ఎదుట పుట్టింటి వారి పసుపు కుంకుమలతో నిత్య సుమంగళగా వెళ్ళిపోవాలని కోరుకుంటుంది.
అలా ఎదుట
అట్టి నా పుట్టింటి వారి పసుపు కుంకుమలు నాకు దూరం చేయవద్దని మిమ్మల్ని వేడుకుంటున్నానండి.
రంగమాంబ, నీవు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నావా? రంగమాంబ, నీవు కూడా నన్ను అపార్థం చేసుకుంటున్నావా?
లేదండి, మన అమ్మాయిని లేని వారంటే ఇస్తే ఆమె ఎక్కడ కష్టపడుతుందనే కదా మీ బాధ. మన లక్ష్మీ తిరుపతమ్మ ఎక్కడ కాలు పెడితే అక్కడ లక్ష్మీ తాండవిస్తుందని మీకు తెలీదా? మన అమ్మాయిని లేని వారంటే ఇస్తే ఆమెను ధనవంతులు గారా? చెప్పండి.
రంగమాంబ, ఒకవేళ నువ్వు అనుకున్నట్లు జరిగినచో మన లక్ష్మీ తిరుపతాంబ గతి ఏమగునో తెలుసా? తినడానికి తిండి లేక, నాన్నవారు లేక, ఆదరించేవారు రాక అలో రామచంద్రాయని అల్లాడుతుంటే అది చూసి నేను భరించగలనా రంగమాంబ? నేను భరించగలనా?
ఏమండి, మన అమ్మాయిని గురించి అపశకునం పలుకుతున్నారా?
రంగమాంబ, మన లక్ష్మీ తిరుపతాంబ గురించి నేను అపశకం పలికితున్నా. అమ్మా, నీ గురించి కలనైనా అపశకమును కాంచని నేను అపశకనం పలుకుతున్నా. అమ్మా లక్ష్మీ తిరుపతాంబ, నీవు ఎల్లప్పుడూ నిత్య దేవతలా వెలుగొందుతావు తల్లి, వెలుగొందుతావు.
నాన్నగారు,
అమ్మా,
దంపతులకు కావలసినది ఏమిటి? ఈడు జోడు గుణగణములు వంశకీర్తులు, అన్యోన్యత, ప్రేమతో కూడిన వారి సుఖమయమైన దాంపత్య జీవితమే వారికి మహాభాగ్యం కదా నాన్నగారు.
కదా.
అడవులలో కందమూలములు తింటూ తపస్సు చేసుకునే ఋషివర్యులకు ఏమున్నదని రాచకన్యలైన అరుంధతి, అనసూయ, అహల్య వారిని పెంటాడలేదా? అలనాడు దేవేంద్రుడే కావాలని కోరినను దమయంతి కాదు అని నలుని పెంటాడలేదా? అర్ధాయుషుడు అని తెలిసి కూడా సావిత్రి సత్యవంతుని పెంటాడలేదా? వాళ్ళ ప్రాతిపత్యము ఈ ధరణిపై శాశ్వతముగా నిలుపుకొనలేదా? నాన్నగారు,
అమ్మా,
అమ్మ మాట నా మాట కాదనకుండా,
అమ్మా,
అత్తయ్య కోరిక కాదనకుండా నన్ను నన్ను నన్ను
నిన్ను అమ్మా
గోపయ్య బావకిచ్చి వివాహం జరిపించండి నాన్న. నేను పెళ్ళంటూ చేసుకుంటే గోపయ్య బావనే చేసుకుంటాను, లేదంటే ఆ జన్మాంతము నా ఇష్టదైవమైన ఆ శ్రీనివాసుని సేవకి అంకితమైపోతాను నాన్నగారు, అంకితమైపోతాను.
అమ్మా అమ్మా అమ్మా, నీ మాట ఏనమ్మా నాకు వేదవాక్కు. నీ మాటగా, మీ అమ్మ కోరికగా నిన్ను గోపయ్యకి వివాహం జరిపిస్తాను తల్లి, గోపయ్యకి వివాహం జరిపిస్తాను.
నన్ను
బావగారు,
బావగారు
ధనమనాందంతో కళ్ళు మూసుకుపోయి బంధుత్వాన్ని కూడా మరచి మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను.
బావగారు
నన్ను క్షమించండి బావగారు, నన్ను క్షమించండి.
బావగారు బావగారు, అంతయు ఆ భగవంతుని దయ. శుభం.
నా బిడ్డ తిరుపతి అమ్మను మీ గోపయ్యకి వివాహం జరిపిస్తాను బావగారు, వివాహం జరిపిస్తాను.
అలాగనే బావగారు, మాకు చాలా సంతోషంగానే ఉన్నది బావగారు.
అమ్మా అమ్మా, అత్తయ్య ఇప్పుడు దాకా బిక్కమొఖం వేసుకుంది కదా, లోపలికి తీసుకెళ్ళి నోరు తీపి చేద్దాంరా.
ఏమ్మా? అవునమ్మా.
రండి బావగారు, రండి.
బావగారు,
ఏమిటి బావగారు,
మరలా
ఇప్పుడు కూడా మీరు గతికితే అతకదంటారా ఏమి?
పొండి బావగారు, అసలు మీ కొల్లావారు అభయెవ్వరు ఇస్తే ఆడి తప్పరు కదా.
అబ్బా, అంతా మా కొల్లవారనే పోడకండి. మీ కాకాని వారు మాత్రం తక్కువ అయింది. ఆడిన మాటకు ప్రాణాలైనా ఇస్తారు.